మధ్య మాట్లాడుతున్న అంశాలను ఎలా చూడాలి? ఇవి ఏ సిగ్నల్స్ ఇస్తున్నాయి?
అంటే మొదటిదేమో 3,000 కోట్లు మళ్ళీ అప్పు తెచ్చుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. దీంతో ఇప్పుడు ఈ 2 నెలల్లో 12,000 కోట్లు అప్పు అవుతుంది.
అవును.
ఇప్పటికే అప్పు చాలా ఎక్కువ ఉంది. ఇప్పుడు మీరు సత్యకుమార్ అది ఇంకొక టాపిక్. మొన్న కూడా మనం చూసాం కదా, ఒకే పార్టీకి చెందిన యనమల రామకృష్ణుడు లేకపోతే ఇంకొకరు రకరకాలుగా 14,000 కోట్ల నుంచి 7,000 కోట్ల వరకు ఈ లెక్కలు రకరకాలుగా ఉన్నాయి.
అవును. కేశవ్ ఆయన.
ప్రభుత్వం అధికారికంగా చెప్పింది 9,74,000 కోట్లు, ఇంకా ఎక్కువ రావచ్చు అన్నారు. వచ్చినప్పుడు వస్తాయనుకోండి. కాబట్టి ఇప్పుడున్న అప్పు లెక్క ఏంటి అనేది తేలకుండా ఉంటే డబ్బులు లేవు కాబట్టి అప్పులు తేవటం తప్పదు అనే దాంతో అప్పులు తేవటం చాలా ఎక్కువగా ఈ 2 నెలల్లోనే 12,000 కోట్లు, జూన్ 25న ఒక 2,000 కోట్లు తెచ్చారు, జూలై 2న 5,000 కోట్లు తెచ్చారు, మళ్ళీ జూలై 16న 2,000 కోట్లు, మళ్ళీ తాజాగా నిన్న 3,000 కోట్లు, 12,000 కోట్లు. అయితే ఓటాన్ అకౌంట్ సమస్య కూడా ఉంది. ఓటాన్ అకౌంట్ 1,38,000 కోట్ల ఓటాన్ అకౌంట్కు నిన్న ఆర్డినెన్స్ ఇష్యూ చేశారు. ఎందుకంటే అది సభ ఆమోదించాక చెయ్యాలి. ఒకటే సంవత్సరంలో 2 ఓటాన్ అకౌంట్లు రావడం చాలా అరుదు. ఒక ఓటాన్ అకౌంట్ వస్తుంది, తర్వాత బడ్జెట్ వస్తుంది. సో బడ్జెట్ మీరు చేతకాక పెట్టలేదు, లేకపోతే మీకు వాగ్దానాలు నిలుపుకుంటామనే నమ్మకం లేదు, లేకపోతే ఎగరగొట్టి ఇంకొక ఏడాది అని ఇట్లాంటి విమర్శలు వైసీపీ చేస్తూ ఉంది. ఆ విషయం వాళ్ళ విమర్శలు ఎట్లా ఉన్నా కానీ ఇదైతే అనామతలో పడుతుంది, ఎందుకంటే తాత్కాలిక బడ్జెట్ కాబట్టి. ఇప్పుడు దీనికి ఈ 1,30,000 కోట్ల విడుదల చేసి 40 విభాగాలకు సంబంధించిన డబ్బులు కూడా విడుదల చేస్తామని చెప్పారు. ఇందులో రోడ్లకే 1,100 కోట్లు కేటాయించారు. సో వీటన్నిటికీ సంబంధించిన నిధులనండి, అప్పులనండి, ఇది ఒక ఆర్థిక అంశంగా తీవ్రంగానే ఉంటున్నట్టుగా మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అంటే అప్పుల నుంచి బయటపడదేమో ఆంధ్రప్రదేశ్, అప్పుల మీద ఇంకా అప్పులు, ఇప్పుడు వాళ్ళు చేశారు కాబట్టి అని వీళ్ళు, దీనికేమో కేంద్రం నుంచి మనకేం ప్రత్యేకంగా సహాయం రాని పరిస్థితి కాబట్టి కొంచెం ఆందోళనకరమే.
అవును.
అంటే ఈ పరిస్థితుల్లోనే మీరు అన్నట్టుగా పింఛన్లు ఆగస్టు 1వ తారీఖు నుంచి ఇస్తాము అని చెప్పి కూడా ప్రకటించారు. అది మళ్ళీ సచివాలయ సిబ్బందితో, బట్ అక్కడ మళ్ళీ వాలంటీర్లు ఆ సమస్య కూడా ఒకటి వస్తుంది. సో ఇవన్నీ కొంచెం రాజకీయంగా ఆసక్తి కలిగించేవి, కొంచెం ఆందోళన కలిగించేవి. ఆర్థిక పరిస్థితుల్లో కేంద్రం ఏదైనా పెద్దగా చేసుకొని, పెద్ద మనస్సు చేసుకొని, వాగ్దానాలు నిలబెట్టుకొని ఆర్థికంగా సహాయం చేస్తే కొత్త ప్రభుత్వానికి ప్రజలకు కూడా మంచిది. అది జరుగుతున్నట్టుగా లేదు కాబట్టి అప్పు మీద అప్పు మళ్ళీ తేవాల్సి వస్తుంది.
అవును.
అంటే ఇప్పుడు ఇన్నేళ్లలో ఎంత 6 లక్షలు 7 లక్షలు అట్లా ఉంటే ఇప్పుడు నెలల మీద వేలు వేల కోట్లు పెరుగుతూ పోతే మళ్ళీ మొదటి సంవత్సరమే కదా ఇది, ఇంకా మళ్ళీ అదే పునరావృతం అవుతుందని అప్పు భారం.
అవును.
అందుకని కేంద్రం మనకు అదనంగా సాయం చేయాల్సిన అవసరం దీన్ని బట్టి మనకు స్పష్టమవుతుంది.
అంటే కొంత సమయం వస్తే ఇన్కమ్ సోర్సెస్ పెంచుకునే విధంగా చర్యలు ఉండవా?
అంటే వనరులు వాటికి సంబంధించి మొన్న బడ్జెట్లో చూస్తే కూడా కేంద్రం సాయం ఏవో కొన్ని రకరకాల అంచనాలు తప్ప ఇప్పటికిప్పుడు ఉన్న ఫలానా వనరులు పెరిగేదేమి ఉండదు. దుర్వినియోగం అరికట్టడం అది ఇది ఏం చెప్పినా వాటన్నిటి వల్ల కొంతే వస్తుంది. మనకు లోటు బడ్జెట్ వీటన్నిటి రీత్యా ఉంది కాబట్టి కేంద్రం సాయం చేయాలని ఆ విభజన చట్టంలో చెప్పారు. అది జరగలేదు. ప్యాకేజ్ అని, ప్రత్యేక హోదా అని రకరకాల పేర్లతో ప్రత్యేక హోదా వస్తే కొంత డబ్బు వస్తుంది అని భావించారు.
అవును.
ప్రత్యేక హోదా నిరాకరించబడింది. ప్రత్యేక ప్యాకేజీ అన్నారు. ప్యాకేజ్ ఏమో ఏజెన్సీల ద్వారా లేకపోతే స్పెషల్ పర్పస్ వెహికల్స్ ద్వారా అప్పు రావడం తప్ప సహాయంగా ఏమీ రాదు. సో ఇవన్నీ చూసినప్పుడు బహుశా కొత్త ప్రభుత్వం కూడా, అంటే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కూడా ఇప్పుడు తక్షణం అప్పుల్లో తెచ్చుకుంటే తప్ప నడవలేని పరిస్థితి ఇక్కడ నెట్టబడుతుంది అనేది అర్థమవుతుంది.
ఓకే సార్, ఈ అంశం ఎలాగుంటే ఏపీలో ఈ భూదందాల్లో
యా, లేదు, దీనికి రెండో కోణం ఏంటంటే ఇలాంటి పరిస్థితుల్లో బడ్జెట్లో నిర్మలా సీతారామన్ 15,000 కోట్లు మేము కేటాయించామని చెప్పడం. 15,000 కోట్లు ఇది అప్ప ఇదా ఇంత చాలా నడిచింది దీని మీద. మొదటేమో అందరు స్వాగతాలు పలికారు, చాలా ఘనంగా అన్నారు, వరాల మూట వరాల వర్షం కురిసింది అన్నారు. ఇప్పటికీ అనేవాళ్ళు అలాగే అంటున్నారు. కానీ తర్వాత ఆమె స్పష్టంగా చెప్పారు, ఇది ఎక్స్టర్నల్ ఏజెన్సీస్ ద్వారా మేము అప్పు అరేంజ్ చేస్తాము, దాన్ని తీర్చుకోవాల్సిన బాధ్యత కూడా రాష్ట్రానికి ఉంటుంది. అయితే వాళ్ళకి శక్తి లేకపోతే మేము తీర్చటమా ఏది అనేది మేము తర్వాత చర్చించుకోవాలి అని. అంటే ఈ 12 ప్లస్ మీరు ఆ 15 కూడా కలపాలి.
15 27 అయినాయి.
ఇంకా చాలా స్పష్టంగా ఇతరులు అనడం అలా ఉంచి జీవీఎల్ నరసింహారావు ఎంపీగా ఉన్నప్పుడు రాష్ట్రానికి దాదాపు బీజేపీకి ఒక అధికార ప్రతినిధిలాగా కేంద్రం తరఫున ఆయన వచ్చి మాట్లాడుతుండేవాళ్ళు అన్ని సందర్భాల్లో కూడా. ఆయన నిన్న మాట్లాడుతూ తప్పకుండా అది అప్పే, 30 ఏళ్ళ తర్వాత అయినా తీర్చాల్సి వస్తుంది, ఈ అప్పు ఎవరు తీరుస్తారు, కేంద్రమా రాష్ట్రమా అనేది తర్వాత చూసుకోవాల్సి వస్తుంది అన్నారంటే అక్కడ కూడా అనుమానం, సందేహమే ఉంది.
అవును.
ఇప్పుడు విజయ్ కుమార్ మీన సత్యకుమార్ ఎంట్రీ ఇస్తారు. వీళ్ళిద్దరు ఒకటే పార్టీకి చెందిన వాళ్ళు, కూటమి పార్టీలు కాదు, వీళ్ళు బీజేపీకి సంబంధించిన వాళ్ళే. బీజేపీకి సంబంధించిన మంత్రి సత్యకుమార్ ఈయనే జీవీఎల్ చెప్పిందాన్ని ఈయన తోసిపుచ్చుతున్నాడు. తోసిపుచ్చి కాదు అని ఈయన కూడా చెప్పట్లే.
అవును.
సో ఈ సత్యకుమార్ వర్సెస్ జీవీఎల్ అనేది ఏంటిది?
అవును.
ఇంతకుముందేమో వాళ్ళు చంద్రబాబు చెప్పిన దాంతో యనమల రామకృష్ణ డిఫర్ అయిన కథ ఒకటైతే, ఏ సిపిఐ రామకృష్ణ అడగటమో లేదా ఇంకోరు అడగటమో బుగ్గన చెప్పడమో కాదు.
అవును.
అక్కడే ఇక్కడికి వస్తే మటుకు వీళ్ళిద్దరు ఎందుకు ఇన్ని దాగుడు మూతలు కేంద్రం ఆడుతుంది ఆంధ్రప్రదేశ్కు సంబంధించి? మూడవది, రాజధానికి సహాయపడాలని విభజన చట్టంలో కూడా ఉన్నప్పుడు దాన్ని దాటేస్తే సత్యకుమార్ లాంటి వాళ్ళు రాష్ట్ర ప్రయోజనాల కోసం అడగకపోతే మన అతను తమ పార్టీ సహచరుడు చెప్తుంటే నిజమే అని కాకుండా దాంట్లో ఇంకా ఏదో అక్కడ సస్పెన్స్ ఉన్నట్టుగా చేయటం అనేది సందేహాస్పదం.
అవును.
అది ఏమీ సమంజసం కూడా కాదు. అడగకపోతే మన ఈరోజు హిందూలో ఒక ఇది రాశారు స్టోరీ, ముగ్గురు ముఖ్యమంత్రులు నీతి ఆయోగ్లో ఎలా ప్రవర్తించారని. మమతా బెనర్జీ ఎందుకు వచ్చి బయటికి వెళ్ళిపోయారు, నితీష్ కుమార్ ఎందుకు రాలేదు, చంద్రబాబు నాయుడు వచ్చి ఏ విధంగా చాలా అనుకూలంగా వ్యవహరించారు, వీళ్ళు ఇలా చేయడంలో ఎవరెవరికి ఏమేమి వ్యూహాలు ఉన్నాయి అని. ఏదైనా రాష్ట్రం కోసం కావాలనుకున్నప్పుడు గట్టిగా నిలబడాలి కదా.
అవును.
కాబట్టి మరి బీజేపీ నాయకత్వం క్రమశిక్షణ కలిగిన పార్టీ అది ఇది అంటారు. ఇప్పుడు సత్యకుమార్ సత్యం చెప్తున్నారా,
<laughs>
నరసింహారావు గారు సత్యం చెప్తున్నారా?
ఓకే.
మంత్రిగా సత్యకుమార్ చెప్పేదే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం యొక్క మొత్తం అభిప్రాయమా?
అవును.
బీజేపీ మంత్రిగా ఆయన కేంద్రంలో ఉన్న తమ ప్రభుత్వాన్ని సమర్థించుకోవడానికి ఆ మాట చెప్తున్నారని అనుకోవాలా? ఎందుకంటే ఈ ప్రశ్న ఎందుకు వస్తుందంటే మళ్ళీ ఇక్కడ చంద్రబాబు నాయుడుకు సత్యకుమార్ కూడా సమస్య వస్తుంది. చంద్రబాబు నాయుడు ఢిల్లీకి పోయినప్పుడు అడిగితే ఆయన ఏమన్నారు, ఇందులో కొత్త ఏముందండి, పాతగా మాకు ఇచ్చిన వాగ్దానాల ప్రకారం చేయాల్సినవే వాళ్ళు ఏదో చేస్తున్నారు, దానికి పెద్దగా అంత ప్రత్యేకించి ఏదో మాకు ఒరగబెట్టారని మీరు అనుకోవటం ఏ విధంగా సరైంది అని ఆయన ప్రశ్న వేశారు.
ఓకే.
ఎందుకు వేశారు అంటే మోదీ తనకు ఆధారభూతులుగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ బీహార్లకే మొత్తం కట్టబెట్టారని చర్చ వచ్చింది కాబట్టి దాన్ని కాస్త సర్ది చెప్పడం కోసం చంద్రబాబు నాయుడు ఈ మాట అన్నారు. ఇది ఎక్కడి వరకు వచ్చిందంటే నిన్న లోక్సభలో బడ్జెట్ చర్చకు నిర్మలా సీతారామన్ సమాధానం ఇస్తూ బడ్జెట్లో పేరు చెప్పకపోతే మేము సహాయం చేయనట, చూడండి 2004లో మీరు ఈ రాష్ట్రాలు చెప్పారు అని ఒక జాబితా, 19 రాష్ట్రాల పేర్లు చెప్పాలా, పేరు చెప్పకపోతే ఇదా అన్నట్టుగా.
అవును. <laughs>
అంటే దేశంలో ఆంధ్రప్రదేశ్ రావడం రాకపోవడం.